బాలరాజ్ అయితే ఇంకా తను కళ్ళు తిరుగుతున్నాయని చెప్పని ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చిన తర్వాత ఇంకా నాకు నీరసంగా ఉందమ్మా, ఇది ఏ డాక్టర్ దగ్గర వెళ్ళాలంటే పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి అని రిసెప్షన్లో చెప్తారు. ఇంకా అక్కడికైతే వెళ్తూ ఉంటాడు. ఇంకా సుబ్బు అలాగే త స్వరూప అయితే నువ్వు చాలా నీరసంగా ఉన్నావమ్మా, ఈ జ్యూస్లన్నా తాగు అని చెప్పనని ఇంకా త తనకి అన్ని సేవలు చేస్తూ ఉంటుంది. కానీ తను చేసే సేవలన్నింటిలో కూడా కానీ ఆ రోజు ఎందుకు మా నాన్న గురించి మా నాన్న అబద్ధం చెప్పాడు, జైల్లో లేడని చెప్పనని అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకంతా తాగేసిన తర్వాత ఇంక డాక్టర్ అమ్మ అయితే వచ్చి తను చాలా బా బాగుంది కానీ ఈరోజు తీసుకెళ్ళొచ్చా అని చెప్పని స్వరూప అయితే అడుగుతుంది. లేదు ఈరోజు వెళ్ళకూడదు, ఈరోజు ఇక్కడే ఉండి రేపు వెళ్ళండి అని చెప్పనని డాక్టర్ అమ్మ అయితే చెప్తుంది. ఇంకా బాలాజీ అయితే హాస్పిటల్లో చూపించుకున్న తర్వాత నీకు షుగరు బీపీలు ఏం లేవు, కానీ దేని గురించో ఎక్కువ టెన్షన్ పడుతూ ఆలోచిస్తున్నావు, సరే గ్లూకోజ్ పెట్టుకొని వెళ్ళిపో అని చెప్పని అంటూ ఉంటే ఇంకా సుబ్బునైతే అడుగుతుంది, ఎందుకు నాన్న నువ్వు నాకు అబద్ధం చెప్పావు, మా నాన్న లేడని చెప్పని నెల రోజుల కిందటే మా నాన్న జైలు నుంచి విడుదలయ్యాలంట అని చెప్పి అనేటప్పటికీ ఒక్కసారిగా సుబ్బు గుండె అయితే పగిలిపోతుంది. అంటే మధు కాడి నుంచి ఆ మాట నేను వినకూడదు అనుకున్నాను, ఆ మాట విన్నాను అని చెప్పని ఇంకా స్వరూపాకి సుబ్బుకి అయితే ఏం అర్థం కాదు. అప్పుడు అప్పుడు ఇంకా కావేరి అయితే నువ్వు హాస్పిటల్లో ఇలా ఉండావని చెప్పనని కావేరి అమ్మ ఆ రోజు మమ్మల్ని మా మా చేతుల్లో పెట్టాడు, ఇప్పుడు మేము ఆ మాట నిలబెట్టుకోలేకపోయామా అని చెప్పనని బాధపడుతున్నాము అంటే నేను మా అమ్మకు ఒక్కటే కాదు మా నాన్నకు కూడా చాలా ఇష్టము, నేను మీ దగ్గరకు చేరేటప్పటికి ఆ రోజే మేము మా నాన్నని కావేరి కావేరి గురించి ఇంక చెప్తూ ఉంటే కళ్ళల్లో కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటుంది. నేను కా మా అమ్మకు ఒకటే కాదు మా నాన్నకు కూడా నేనంటే ప్రాణం. ఆ రోజు మా నాన్నని ఏ తప్పు చేయకపోయినా మా నాన్న ఇంకా జైలుకు వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు వదిలిపెట్టేసి వస్తూ మేము గుడికి వెళ్ళాము మా అమ్మ నేను, అప్పుడే మా అమ్మ మీ చేతుల్లో పెట్టింది నన్ను అని చెప్పనని అంటూ ఉంటే ఎందుకు నాన్న నాకు అబద్ధం చెప్పావని చెప్పని ఒక్కసారిగా ఇంకా మా నాన్నమా ఉన్నాడు నెల రోజుల కిందట అయ్యాడని చెప్పనేటప్పటికీ.